హాయ్ అందరికీ, ఈరోజు మీకు చూపించబోయేది ఆంధ్ర స్టైల్ చికెన్ పచ్చడి. ఈ రుచిని ఒక్కసారి చూపించారంటే ఇంట్లో వారమంతా ఇంకొకసారి చెయ్యమని అంటారు. ముందుగా ఒక కిలో చికెన్ తీసుకొని బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో చికెన్ వేసి వన్ స్పూన్ పసుపు వేసి చికెన్లో వాటర్ అంతా పోయే వరకు ఇలాగ ఫ్రై చేయాలి. చికెన్ పచ్చడికి కావలసిన పదార్థాలు: చికెన్ వన్ కిలో, నూనె ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, లవం మొగ్గలు ఆరు, దాల్చిన చెక్క ఒకటి, యాలక్కాయలు రెండు, ధనియాలు టూ స్పూన్స్, ఆవాలు టూ స్పూన్స్, మెంతులు టూ స్పూన్స్, సాజీరా వన్ టీ స్పూన్, నిమ్మకాయలు నాలుగు, కారం one cup, salt half cup. గ్రామ్స్లో వస్తే కారం hundred grams, salt fifty grams. ఈ చికెన్ పచ్చడి చేస్తూ నా ఈ గల్ఫ్ ప్రయాణం ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు చికెన్ రెడీ అయ్యింది. ఇప్పుడు చికెన్ పచ్చడికి కావలసిన మసాలా తయారు చేసుకుందాం. లవం మొగ్గ, దాల్చిన చెక్క, యాలక్కాయ, మిరియాలు, సాజీరా, ధనియాలు, ఆవాలు, మెంతులు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. నేను మొదట గల్ఫ్కి వచ్చాక తెలియని ఊరు, తెలియని భాష, ఏదో తెలియని భయం. కానీ ఏదన్నా సాధించాలి, వెనకాతలున్న అప్పులు తీర్చాలి, ఏదో నా పిల్లలకి సాధించి పెట్టాలి, నాకంటూ ఒక ఇల్లు కొనుక్కోవాలి. ఎన్నో ఆశలతో నేనే కాదు ఎంతోమంది తల్లులు ఇక్కడికి వస్తారు. ఏదో ఒక ఆశతోనే వస్తారు, లేదా ఏదో ఇంటి సమస్య అవ్వచ్చు, ఏదో ఒక బాధతోటే ఇంత దూరం వస్తారు. కానీ ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రోజు ఏడుస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరూ ఒంటరిగా బాధపడుతూ దేవుడిని తలుచుకుంటూనే ప్రతిరోజు గడుపుతారు. అలాగే నా జీవితం కూడా. ఇప్పుడు ఈ మసాలాని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నూనె వేడెక్కిన తరువాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ నూనెలో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
గల్ఫ్ ప్రయాణం అంటే రెండు నిమిషాల్లో పూర్తయిపోయేది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో రోజులు ఆకలితో పడుకునే రోజులు, ఎంతో బాధను గుండెల్లో దాచుకునే రోజులు. ఇవన్నీ తెలుసుకోవాలంటే నా వీడియోని ప్రతిరోజు మిస్ కాకుండా చూడండి. నాకు జరిగే ప్రతిరోజు ప్రతి ఒక్క సంఘటన మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసి మరికొద్దిసేపు వేయించాలి. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఈ చికెన్లో వేసి ఒక కప్పు కారం, అరకప్పు ఉప్పు వేసి చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు చికెన్ చల్లారిన తర్వాత నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన ఆంధ్ర స్పెషల్ చికెన్ పచ్చడి రెడీ. వేడివేడిగా అన్నం మీద ఒక్క స్పూన్ వేసి తింటే అద్భుతం! ఈ చికెన్ పచ్చడి మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీరు ఏ రెసిపీ చూడాలనుకుంటున్నారో చెప్పండి. తరువాతి వీడియోలో మరో టేస్టీ డిష్తో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.